వాళ్ళు మరీ మరీ చెప్పారు, కొంత రాంచేస్తే పడగొట్టమన్నారు ఇల్లు. ఎమ్మెల్యే కొంతలు రాంచేస్తే ఇల్లు పడగొట్టమని చెప్పారు. ఆయనే చెప్పారు, అందుకే మేము పడగొట్టమని చెప్పారు వాళ్ళు.
పిల్లడు అప్పులు చేసి జగన్ ఇచ్చిన ఇల్లు కట్టుకుంటే చెప్పకుండా మమ్మల్ని బాయిలు అడ్డు పెడితే మా నన్ను తోసేసి కొడేశారు.
అడ్డోళ్ళంటే అడ్డొచ్చిన వాళ్ళు చంపేయండి పర్వాలేదు, ఆ బిల్డింగ్ వాళ్ళు మీరు పడగొట్టేయండి పర్వాలేదు, మీరు ఏం చేసినా పర్వాలేదు, మేము చూసుకుంటాం.
మా ఇంటి కరెంట్ కట్ చేస్తారని మా అత్తయ్య ఇంటికి వెళ్ళిపోయా.
మా వెనకాల రాజకీయ బలం ఉన్నది అంటున్నారు.
పొద్దున్న లైట్ సరిగ్గా కట్ కొడేశారు ఇల్లు మొత్తం. మా ఆయన్ని కూడా బయటికి ఈడ్చేసి కొడేశారు.
మా ఇంటి మా వెనకాల రాజకీయ బలం ఉన్నది, మేము చూసుకుంటాం, మీరు కొట్టేయండి.
ఎందుకు కొడుతున్నారని చెప్పలేదమ్మా?
ఏం చెప్పలేదండి, ఏం చెప్పలేదు, ఎందుకు కొడుతున్నారు కూడా చెప్పలేదు.
ఎవరెవరో బయట వాళ్ళు తీసుకొచ్చారు. ఎవరెవరో మాకు ఏమి ఇంటిమేషన్ ఇవ్వలేదు. కొడేస్తామని కానీ ఏమీ చెప్పలేదు. అది గొడవలో ఉందని కూడా మాకు తెలియదు.
తెలియదండి.
వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఇచ్చారు జగన్ నీళ్ళు అని చెప్పేసి ఇచ్చారు. అలా అని చెప్పేసి మేము కట్టుకున్నాం. ఏం కూడా తెలియదు మాకు. అది మాకు రాజకీయాల్లో కూడా సంబంధం లేదు. అయినా సరే వాళ్ళు కొట్టేశారు. ఇంటిమేషన్ ఇవ్వకుండా కొట్టేశారు.
ఒక మాట రాజకీయాలు నువ్వు నేనండి, మా ఆయన లేదండి, మాకు ఇల్లు లేదు.
సరే సరే. గణేష్
జగన్ ఇల్లుతో మేము కట్టుకుంటున్నామండి. పిల్లడికి కూడా బాగాలేదండి ట్రీట్మెంట్ కి. మాకు ఎందుకంటే అందరూ వేసినట్టు మేము ఓట్లేసాం.
అలా అలా అలా.
మా ఇల్లు పడగొడతారని కాదు, ఇంకా ఉన్నాయండి కట్టిన ఇల్లు.
సీఏ గారు వెళ్ళిపోయారు స్టేషన్ దాకా స్టేషన్ రమ్మని చెప్పారు.
ఇంకా కట్టిన ఇల్లు ఉన్నాయి, అయ్యి కొట్ట కొట్టలేదు.
ఇప్పుడు వస్తారు, వచ్చారు.
కొట్టలేదు.
నాలుగు ఇల్లులు ఉన్నాయి.
ఇల్లు
నాలుగు ఇల్లుల్లోని ఫస్ట్ మా బిల్డింగ్ పడగొట్టారు.
కావాలని మా ఆయన్ని కొట్టారు,
మాకన్నా ముందు కట్టుకున్న ఇల్లులు ఉన్నాయి, ఏమీ పడగొట్టలేదు.
కొట్టారు, కావాలనే పడగొట్టారు.
ఏదో మా మీద పగబట్టినట్టు వచ్చి మమ్మల్ని పడగొట్టారు. మొత్తం ఇల్లు అంతా మొత్తం బట్టలు స్టవ్లు అన్ని బయట
మా బట్టలు స్టవ్ బండి అన్ని బయటకు తోస్తారు,
సామాన్లు సామాన్లు బట్టలు మనుషుల్ని
పారేశారండి, బిందెలతో సైతం మొత్తం అన్ని. ఇంట్లో ఉన్న సామాన్లు కూడా బయటకు విసిరేశారండి. వీళ్ళు.
ఇసిరేసి మంచాలు ఇసిరేసారు.
ఒక్కటి కూడా ఉంచలేదు, మమ్మల్ని అందరూ బయటకి ఈడ్చేశారు.
నన్ను కూడా బయటికి లాగేశారు. జగనన్న కాలనీ అని చెప్పేసి ఇక్కడ లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు జాగా ఇచ్చారండి. మాకు ఇల్లు అది ఏమీ లేదు. మా నాన్న హ్యాండిక్యాప్డ్, మాకు ఇద్దరు పిల్లలు, పిల్లలు కూడా హ్యాండిక్యాప్డ్. చిన్నబాబు ఆడికి ట్రీట్మెంట్ అన్ని కూడా ఆపేసి ఇల్లు లేదని చెప్పేసి ఇల్లు కట్టుకున్నాము. మొత్తం పునాది నుంచి కట్టేటప్పుడు కూడా ఎవరు వచ్చి జాగా మాదని ఎవరు చెప్పలేదు. ఇల్లు మొత్తం అయిపోయాక ఇప్పుడు మేము నైట్ అక్కడే ఉంటున్నాం, అక్కడే ఉండి పని చేయించుకుంటున్నాం. చిన్న ఇష్యూ వల్ల కరెంట్ మీటర్ కరెంట్ వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోయారు. పిల్లలతో ఇబ్బంది అవుతుందని మా ఆయన పడుకున్నాడు, మేము మా అత్తాల ఇంటికి వెళ్ళిపోయాం. నైట్ అయ్యేసరికి ఎవరో వచ్చారు, ఎవరో ఇద్దరు బండ్ల మీద వచ్చి అక్కడ ఆగుతున్నారు. అలా చాలా రోజుల నుంచి గమనిస్తానే ఉన్నారు. ప్రాణహాని కూడా ఉందని చెప్పేసి అందరూ ఒక దగ్గరే ఉంటున్నాం. నైట్ మేము ఉండడం మంచిది కాదని మా అత్తాల ఇంటికి వెళ్ళిపోతే మార్నింగ్ మార్నింగ్ సిక్స్ థర్టీకే ఫోన్ అక్కడ ఉన్న మా చిన్నత్తాలు ఫోన్ చేశారు. మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. నేను అడ్డు పడితే నన్ను తోసేస్తున్నారు. మా ఆయన ఇంట్లో నుంచి ఈడ్చుకొని వచ్చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు కాదు, ఎవరో బయట వాళ్ళు పది మందిని తీసుకొచ్చారు. వాళ్ళు మా ఆయన్ని నన్ను బయటకు తోసేస్తున్నారు. మొత్తం పడగొట్టేశారు.
పట్టుకొని లాగేసుకుంటారు,
ఇటు వెళ్తే అటు వెనకాలతో పొగ చేసి పడగొడేస్తుంది, వెనకాల వైపు వెళ్తే ముందర ఒక చేసి పడగొడుతుంది. చిన్న బిడ్డలోనే కూడా చూడకుండా మొత్తం గ్యాస్ స్టవ్ బట్టలు అన్ని అన్ని ధ్వంసం చేసి అన్ని ఇరగొట్టేసి బయటకు తోస్తారు. ఆయన్ని నన్ను కూడా బయటికి లాగేశారు. ఎవరు పడితే వాళ్ళే లాగేశారు.
జుట్లు పట్టుకుని లాగేస్తారండి.
చేతులు అవి పట్టుకొని ఆడదాన్ని కూడా చూడలేదు. ఫుల్ డ్రింక్ చేస్తున్నారు వాళ్ళు. రామకృష్ణ గారు పంపించారు అంటున్నారు. ఎవరెవరో పేర్లు చెప్తున్నారు. tdp వాళ్ళ పేర్లు అవి వేగి పవన్ ఏ ఏ సంథింగ్ పేర్లు చెప్తున్నారు. బయటకు లాగేశారు మా ఆయన్ని నన్ను.
సిపిలో ఇచ్చారండి, ఇరవై ఒక్క మందికి ఇచ్చారండి. ఇందులోనే అందరికీ ఇచ్చినట్టున్నాయి, ఇరవై ఒక్క మందికి ఇచ్చారు. వాళ్ళు ఎవరిది కూడా టచ్ చేయలేదు. ఇంచుమించు మూడు బిల్డింగ్లు ఉన్నాయి. చెప్పినప్పుడు అలా ఈ బిల్డింగ్ మమ్మల్ని ఆపొద్దు, ఈ బిల్డింగ్ పడగొట్టిన తర్వాత ఇంకా మూడు బిల్డింగ్లు పడగొట్టాలి అలాగని చెప్పి ఈ బిల్డింగ్ పడగొట్టు మేము ఆపుతూనే ఉన్నాము, వాళ్ళు మమ్మల్ని లాగేస్తూనే ఉన్నారు, ఆపుతూనే ఉన్నాము, లాగేస్తూనే ఉన్నారు. ఇంచుమించు మొత్తం అంతా ఇంట్లో ఉన్న సామాన్లు కూడా బయట విసిరేశారు, గ్యాస్ సిలిండర్ తో సైతం ఏది కూడా ఉంచలేదండి. మమ్మల్ని మా ఆవిడ మీద కూడా చేసి బయటకు లాగేశారండి.
ఓకే.